హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 46 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు డిగ్రీ విద్యార్థి కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారం తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారి వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ట్రైనీ ఇంజనీరింగ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. 47 వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 20 వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు 13 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 7 ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో 3 ఉన్నాయి. టోటల్గా 47 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అప్పర్ ఏజ్ లిమిట్ 28 సంవత్సరాలుగా నిర్ణయించారు. వీటికి సంబంధించిన విద్యార్థులు BE, BTech, BSc engineering, ME, MTech, electronics, electronics communication, electronics telecommunication, telecommunication communication, electrical, electrical, electronics, computer science, computer science engineering, computer engineering, computer science engineering, science information, information technology లేదా ఎంసీఏ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అప్పర్ ఏజ్ లిమిట్ 28 సంవత్సరాలుగా నిర్ణయించారు. అయితే అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఉంది. జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎవరైతే పర్సన్ బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి కాంట్రాక్ట్ ద్వారా భర్తీ చేయనున్నారు. Period of contract for training engineering initially for the period of 2 years contract ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ 5,000 రూపీస్ని శాలరీ ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. In additional to the above అని ఇచ్చారు. Consolidated amount of 12,000 per year will be paid toward insurance ప్రీమియంగా 12,000 rupees కూడా పే చేయడం జరుగుతుంది. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టిచ్చింగ్ ఛార్జెస్, ఫుట్వేర్ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే నోటిఫికేషన్ అప్లై చేసుకుంటున్నా వారికి రిటన్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ టెస్ట్కి సంబంధించిన వెన్యూ మరియు డేట్ సంబంధించిన వివరాలు తర్వాత వెల్లడించడం జరుగుతుంది. రిటన్ టెస్ట్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన అభ్యర్థులకు సంబంధించిన సమాచారాన్ని వెబ్సైట్లో ఉంచుతారు. Please note that written test cell call letters అనేటి ఈమెయిల్ ద్వారానే పంపించడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకునే సమయంలో యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడి ఇవ్వండి. నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 21వ తేదీ నుండి వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. డాక్యుమెంట్ టు బి అటాచ్డ్ అని ఇచ్చారు. దానికి సంబంధించి 10th class, intermediate, all marks memos, మీ ఎడ్యుకేషన్కి సంబంధించిన all marks memos, semester consolidate memos ఇవన్నిటిని మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా caste certificate, post graduate qualification, experience certificate ఉంటే అవి కూడా మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. వచ్చే నెల 4వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం అయిందో చూద్దాం. భారత్ ఎలక్ట్రానిక్స్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కాంట్రాక్ట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.